హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. అలా తలుచుకోవడం వల్ల కార్డ్స్కి వారి ఎనర్జీ అందుతుందండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించిన ఉంటాయని అర్థం అండి. గతంలో చేసిన వీడియోస్ కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే దానిలో ఏవో సందేశాలు, విషయాలు మీకు తెలియాలని మీ ముందుకు వచ్చినాయి అని అర్థం చేసుకోండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. లవర్స్ కార్డ్స్ ఓవర్ఫ్లో అవుతున్నాయండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఫ్రెండ్షిప్. కార్డ్స్ కనిపిస్తున్నాయో వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. Look deep within your heart and you will feel my love. My love for you is as deep as the ocean. ఏం చెప్తుందంటే ఈ కార్డు, వారి ప్రేమ ఎంత లోతుగా ఉందో మీరు తెలుసుకోవాలి. రాత్రులు ఒంటరిగా ఉన్నప్పుడు వారి మనసులో మీ ఆలోచనలు తిరుగుతూ ఉంటాయండి. బయటికి చెప్పలేకపోయినా వారి లోపల మాత్రం మిమ్మల్ని చాలా గాఢంగా ప్రేమిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. Life is a series of constantly shifting cycles. When we resist change, we resist the natural flow of life and create unnecessary stress. Go with the flow, you will be surprised where it leads. వారు ఈ సంబంధాన్ని యాదృచ్ఛికం కాదు అని భావిస్తున్నారండి. ఇది ఒక కార్మిక కనెక్షన్లా కనిపిస్తుందంట. ఎంత దూరమైనా మరలా మిమ్మల్ని గుర్తు చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు. Don't make decisions based on guilt or what you think you should do, for it is only in being true to yourself that you can be true to others. నిజంగా వారిని వారే వది వారిని వదిలేసి మీకోసం మారాలా అని ఆలోచిస్తున్నారు. వారి లోపల చాలా బాధపడుతున్నారండి. వారి జీవితం భయాలు, బాధ్యతలు మధ్య మీ గురించి ఆలోచిస్తూ సత్యం ఎంచుకోవాలా లేక భయాన్ని అని కలవరపడుతున్నారు అన్నమాట వారు. Healing. Imagine yourself and your beloved surrounded by light. Feel your relationship being healed this very moment. మీరిద్దరూ మరలా హీల్ అవ్వగలరా లేదా అని ఆలోచిస్తున్నారు. వారికి లోపల ఒక ఆశ ఉందండి, మీ రిలేషన్ మరలా బాగుపడవచ్చని, గాయాలు ఉన్నా ప్రేమ ఇంకా చనిపోలేదని వారు ఫీల్ అవుతున్నారు.
వారు మరలా మాట్లాడాలని, మిమ్మల్ని నవ్విస్తూ చూడాలని కోరుకుంటున్నారు. ప్రేమను మరలా మొదలు పెట్టాలని ఆశపడుతున్నారు. ఈ కార్డు ఏం చెప్తుందంటే, వారు మిమ్మల్ని మర్చిపోలేదండి. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు వారి గుండెల్లో మీ జ్ఞాపకాలే నడుస్తున్నాయి. భయం, బాధ్యతలు, గిల్టు వారిని ఆపుతున్నాయి అని చెప్పి చెప్తుందన్నమాట. When you pass from this world, you make you take nothing with you but your soul and the memories you have shared with those those you love. మీరు వారిని నిజంగా ప్రేమిస్తే మీ మాటల్లో కాదు, మీ చర్యల్లో చూపించాలి. వారికి సేఫ్గా, విలువైన వారి వారిగా అనిపించాలి అని చెప్తున్నారండి. అంటే ఏం చెప్తుందంటే, వారి మనసులో ఇప్పుడు ఒక ఆలోచన ఉంది, ఇంకా మాటలు కాదు నిజమైన పని చూపించాలి అని అనుకుంటున్నారు. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, వారు మిమ్మల్ని ఇంకా ప్రేమిస్తున్నారండి. వారి ప్రేమ లోతుగా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఇది ఒక రకంగా వారికి కార్మిక బంధం అనిపిస్తుంది. ఎంత దూరమైనా, ఎంత దూరం వెళ్ళినా మీ వైపుకే మనసు లాగుతుంది అని వారు ఫీల్ అవుతున్నారు. వారి లోపల మారాలనుకుంటున్నారు, కానీ భయం, గిల్ట్, నిజమైన దారిని ఎంచుకోవాలి అనిపిస్తుంది. మీ బంధాన్ని హీల్ చేయాలని కోరుకుంటున్నారు. పాత గాయాలు మాసిపోవాలని ఆశపడుతున్నారు. మరలా కనెక్షన్ రావాలని కోరుకుంటున్నారు. మాటలు, నవ్వులు, దగ్గరతనం మరలా రావాలని కోరుకుంటున్నారు. కానీ వారికి ఒక సందేహం ఏంటంటే, ఇది నిజంగా మారుతుందా లేక మరలా మాటలేనా అని అనుకుంటున్నారు. వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారండి, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మరలా రావాలనుకుంటున్నారు. వారు కోరుకునేది ఒకటే, నిజమైన మార్పు మాటల్లో కాదు పనుల్లో అని చెప్పి అనుకుంటున్నారండి. అలానే వారి హిడెన్ ఫీలింగ్స్ కూడా ఏంటి అని చూద్దామండి. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. బయట కూలుగా కనిపించిన వారి లోపల మాత్రం మీ జ్ఞాపకాలు రోజూ బాధ పెడుతున్నాయి అని చెప్పి అనుకుంటున్నారు. రాత్రులు నిద్ర రాకుండా ఒకటే ఆలోచన చేస్తున్నారు. మీరే వారి మనసులో ఉన్నారు అని చెప్తున్నారు. వారి ప్రేమ చాలా లోతైంది అనుకుంటున్నారు. మిమ్మల్ని మర్చిపోయేంత సులువు కాదు.
మీ మీద ఉన్న ప్రేమ సముద్రంలా లోతుగా ఉంది అనుకుంటున్నారు, కానీ చెప్పడానికి ధైర్యం చాలటం లేదండి. నిజం ఎంచుకోవాలి, భయాన్ని కాదు అనుకుంటున్నారు. వారు వారి మనసు మీ వైపే లాగుతుంది, కానీ జీవిత బాధ్యతలు, భయాలు వారిని వెనక్కి లాగుతున్నాయి అనుకుంటున్నారు. మరలా హీల్ అవ్వాలని అనుకుంటున్నారు. పాత గాయాలు మాసిపోవాలనుకుంటున్నారు. మరలా మీ దగ్గర సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నారండి. మీ బంధం మరలా మొదలు పెట్టాలని వారు ఫీల్ అవుతున్నారు. మీ బంధంలో నవ్వులు, ముచ్చట్లు, దగ్గరతనం కావాలనుకుంటున్నారు. ఇది పూర్తిగా ముగిసిపోయిందని వారు అనుకోవటం లేదండి, కానీ ఒక పెద్ద భయం ఉంది వారిలో. అన్నీ మాటలేనా, నిజంగా మారగలనా, ఆ ఫీలింగ్స్తో వారు నిజంగా మారగలనా లేదా అనుకుంటున్నారు. వారు తెలుసుకుంటున్నారు మిమ్మల్ని గెలుచుకోవాలంటే మాటలు సరిపోవని చెప్పి. ఓవరాల్గా వారి గుండెల్లో ప్రేమ నిజంగా ఉందండి, కానీ భయం, బాధ్యతలు వారిని ఆపుతున్నాయి. మరలా రావాలనుకుంటున్నారు, కానీ మారకుండా రావాలనుకోవటం లేదండి. అలా కనిపిస్తున్నాయి కార్డ్స్. మరి కొన్ని కార్డ్స్ తీసుకుందామండి. ఈ కార్డ్స్ని పక్కన పెట్టి వేరే కార్డ్స్తో చూపించండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్లో వారు ఇంకేమనుకుంటున్నారు? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందండి, వాట్సాప్ మెసేజ్ ద్వారా కన్సల్ట్ అవ్వండి. కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయా?
వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయంటే, వారి మనసు వారినే మోసం చేస్తుంది అనుకుంటున్నారండి. వారు ఓవర్ థింక్ చేస్తున్నారు. వారి భయాలే నిజం అనుకుంటున్నారు. వారి మనసే వారికి శత్రువులా మారిందండి. మీపై ఉన్న ఫీలింగ్ వదలలేకపోతున్నారు. ఎంత ప్రయత్నించినా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీ జ్ఞాపకం వారి గుండెల్లో ఉంది అని వారు ఫీల్ అవుతున్నారండి. మాటల కన్నా మీ చర్యలే నిజమని అర్థమవుతుంది. ఇప్పుడిప్పుడే క్లారిటీ వస్తుంది అనుకుంటున్నారు. లోపల పోరాటం జరుగుతుందండి. మారాలనిపిస్తున్న భయం అడ్డుపడుతుంది. వారి భయం వారిని ఆపేస్తుందని చెప్పవచ్చండి. క్లారిటీ లేదు, దారి కనిపించట్లేదు, ఒంటరితనం, గందరగోళం ఎక్కువగా కనిపిస్తుంది. వారి జీవితం చీకట్లా అనిపిస్తుంది అనుకుంటున్నారండి. ఇప్పుడు నిజంగా సీరియస్ అయ్యింది. ఇది ఒక సరదా, ఇది ఇక సరదా కాదు, నిజం తప్పించుకోలేనిది అని అనుకుంటున్నారండి. లైఫ్ ప్రెషరు, జాబ్ స్ట్రెస్ ఈ రెండింటి వల్ల వారిని వారి లోపల నుంచి కుదిపేస్తుంది. డబ్బు, పని, టెన్షన్ వారిని మనిషిని అతలాకుతలం చేస్తుంది అని వారు ఫీల్ అవుతున్నారండి. ఇప్పటికీ ఉన్నదాని విలువ తెలుసుకోవాలనిపిస్తుంది అనుకుంటున్నారు. కృతజ్ఞత నేర్చుకోవాలి అనుకుంటున్నారు. వారికి వారే బాధగా కనిపిస్తున్నారు. వారి జీవితాన్ని చూసి వారే సిగ్గుపడుతున్నారు అనుకుంటున్నారు. వారి అహమే ఈ బాధలకు కారణమని లోపల వారి లోపల అర్థమవుతుందండి. అహం వదలాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, వారి లోపల చాలా బాగా కష్టపడుతున్నారండి. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. భయం, అహం, జీవితం ఒత్తిళ్ళు వారిని ఆపుతున్నాయి. మారాలనుకుంటున్నారు కానీ ధైర్యం రావటం లేదు. వారి గుండెల్లో రాత్రిపూట వినిపించే నిజ నిజమైన స్వరం మీదేనండి.
అలాగే వారిలో దాచుకున్న భావాలు కూడా చూద్దామండి. వారు తప్పు చేశాననుకుంటున్నారు, వారి లోపల వారు తెలుసుకుంటున్నారు, వారి నిర్ణయాల వల్ల మిమ్మల్ని బాధ పెట్టారని. ఈ గిల్ట్ వారిని నిద్రపోనివ్వటం లేదండి. మిమ్మల్ని పూర్తిగా మర్చిపోలేకపోతున్నారు. ఎంత దూరమైనా మీ పేరు వినిపించినా గుండె దడదడలాడుతుంది అని అనుకుంటున్నారు. మీరు ఇంకా వారి మనసులో ఉన్నారు అని వారు ఫీల్ అవుతున్నారండి. వారికి భయం ఎక్కువగా కనిపిస్తుంది. మరలా వచ్చి మిమ్మల్ని బాధ పెడతారేమో అన్న భయం వారికి ఎక్కువగా కనిపిస్తుంది. అందుకే దగ్గరికి రావడానికి ధైర్యం చేయలేకపోతున్నారండి. వారికి వారే శత్రువులాగా ఫీల్ అవుతున్నారు. వారి మనసు వారిని కూల్చేసింది అనుకుంటున్నారు. ఓవర్ థింకింగ్ వారిని లోపల లోపల చంపేస్తుందండి. వారి జీవితం చీకటిగా అనిపిస్తుంది. వారికి దారి కనిపించటం లేదు. మీ దగ్గర ఉన్నప్పుడే జీవితం రంగులమయంగా ఉంది అని గుర్తు చేసుకుంటున్నారండి. వారి అహం వదలాలనుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే వారికి అర్థమవుతుంది, అహమే ఈ బాధలకు మూలం అని చెప్పి అనుకుంటున్నారు. మారాలనుకుంటున్నారండి. జీవితం ఒక ఆట కాదు, అన్నీ అన్నీ తెలుసుకోవాలి, నిజంగా మారాలి అని వారి లోపల నిర్ణయాలు తీసుకుంటున్నారండి. అంటే ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారండి, కానీ భయం, గిల్ట్, అహం వారిని ఆపుతున్నాయి. మారాలనుకుంటున్నారు కానీ ధైర్యం చేయలేకపోతున్నారు. ఇలా కనిపిస్తుందండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.